I love you, I love you.
Over action చేస్తా, over action, over action.
ప్రియాతి ప్రియమైన ప్రియా, నీకోసం నేను, నా కోసం నువ్వు, లైఫ్ లాంగ్ తోడుంటావా నాతో, ఏడడుగులు వేస్తావా? టైంకు గుర్తుకు రావే, టైంకు గుర్తుకు రావే.
ఒక అమ్మాయికి నువ్వు ప్రపోజ్ చేయాలి. ఆ అమ్మాయి ఎట్లా అంటే నువ్వు ఈ డైలాగ్ చెప్తే ప్రతి ఒక్క అమ్మాయి ఫ్లాట్ ఎట్లా అవుతుందో అట్లా కావాలి.
ఓకే, లైఫ్ లాంగ్ తోడుంటావా నాతో?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
లైఫ్ లాంగ్ తోడుంటావా నాతో? I love you, I love you.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
ఈ ఒక్క మాటతో నేను వీడికి ఏదైనా కారు కింద పడి చచ్చిపోవాలనిపిస్తుంది. ఇది అసలు ఏమన్నా కానీ ప్రపోజలా?
అమ్మాయి ఉంటే ప్రపోజ్ చేయొచ్చు బ్రో.
మనోళ్ళనే అమ్మాయి అనుకో, అమ్మాయి అనుకో.
అమ్మాయి లేదు కదా బ్రో.
అమ్మాయి
అమ్మాయి ఉంటేనే ఎక్స్ప్రెషన్ వస్తుంది.
ఏం కాదు చెప్పు.
అమ్మాయి ఉండాలి, అమ్మాయి పక్కన ఉంటే ఎక్స్ప్రెషన్.
సరే, కళ్ళు మూసుకొని మనసులో తలుచుకొని అమ్మాయిని ఎవరు
మనకు లేరు బ్రో,
ఇంకోసారి ఇంకోసారి.
మనకు లేరు బ్రో, మనం సింగిల్ వాళ్ళమే.
నేను నమ్మను.
మనోడు చెప్తుంటే నువ్వే లేకపోతే పాట శుభ్రంగా పాట ఇచ్చిన నేను పాట పాడొచ్చు, నువ్వు తప్పి మనోడిని తప్పించి నువ్వు ఇరుక్కున్నావు. పాడు, చెప్పు డైలాగ్.
కొంచెం డైలాగ్ ఏదన్నా ఒకటి నువ్వే చెప్పు.
నాకేం తెలుసు అబ్బా.
చెప్పు, ఏదో ఒకటి చెప్పు, చెప్తే చెప్పేద్దాం.
లేదు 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 లేదు.
టైంకు గుర్తుకు రావే, టైంకు గుర్తుకు రావే. అందుకే నేను ముందు క్వశ్చన్స్ చెప్తా ఉంటే దాన్ని బట్టి.
గుర్తు చేసుకో. అవును. అదే నేను ఇప్పుడు పనిష్మెంట్ ఇచ్చినప్పుడు నువ్వు డైలాగ్ నేను డైలాగ్ చెప్తా అని చెప్పి చెప్పినావు. చెప్పు ఇప్పుడు క్రియేట్ చేయి.
ప్రియాతి ప్రియమైన ప్రియా, నీకోసం నేను, నా కోసం నువ్వు, లైఫ్ లాంగ్ తోడుంటావా నాతో, ఏడడుగులు వేస్తావా?
ఎవనివరా నువ్వు?
ఎన్నిసార్లు అయినా నీతోనే ఉంటాను bro, I love you bro.
పెద్ద లప్పంగాళ్ళ ఉన్నాడు, వీడికి లవ్వేంటి?
బ్రో ప్రియ
ప్రియాకి చెప్పేది బ్రోకి చెప్పిన. Priya, I love you Priya.